శబరిమల వెళ్లే తెలుగు రాష్ట్రాల అయ్యప్ప స్వాములకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి, చంద్రబాబు చర్యలు తీసుకోవాలని బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ విజ్ఞప్తి చేశారు. కేరళ సర్కార్తో చర్చించి అక్కడ 10 ఎకరాల భూమిని కేటాయించి స్వాములకు వసతి, భోజన సదుపాయాలు కల్పించాలని కోరారు. హైదరాబాద్ అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో శబరిమలలోని నీలక్కల్ వద్ద స్వాములకు ఇవాల్టి నుంచి 14 వరకు అన్నదానం చేయనున్నట్లు రాజాసింగ్ తెలిపారు. రెండో దఫా అన్నదానం సామగ్రి లారీని రాజాసింగ్ జెండా ఊపి ప్రారంభించారు.
అదేవిధంగా తెలంగాణ నుంచి వచ్చిన అయ్యప్ప భక్తులకి ఇక్కడ భోజన వ్యవస్థ కూడా చేయాలి. అట్లాంటి మంచి వ్యవస్థల గురించి ఒక 10 ఎకరాల ల్యాండ్ కేరళ ప్రభుత్వంకి అడగాలని నేను రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను. మా తెలంగాణ అయ్యప్ప భక్తులకి కానీ ఆంధ్ర అయ్యప్ప భక్తులు కానీ ఎట్లాంటి కూడా ఇబ్బంది కాకుండా చూసే బాధ్యత మీకు ఉన్నది.